నెల్లూరు కార్పొరేషన్లో నిత్యం టౌన్ ప్లానింగ్ స్పెషల్ డ్రైవ్ని నిర్వహిస్తామని, ఈ డ్రైవ్లో అన్ని అనుమతులు ఉండి జాప్యం చేస్తున్న పనులను సత్వరమే పరిష్కరిస్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో పెండింగ్ భవన నిర్మాణాల దరఖాస్తులపై స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కార్పొరేషన్ కమిషనర్ సూర్య తేజలతో కలిసి మంత్రి నారాయణ పాల్గొన్నారు. భవన నిర్మాణాలకు సంబంధించి పెండింగ్లో ఉన్న దరఖాస్తులపై మంత్రి అర్జీలు స్వీకరించారు. పలు సమస్యలను వివిధ పార్టీల నాయకులు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా టౌన్ ప్లానింగ్లో భవన నిర్మాణాల అనుమతులను సులభతరం చేసేలా చర్యలు మొదలుపెట్టామని నారాయణ చెప్పారు. అన్ని అనుమతులు ఉండి నిర్మాణానికి నోచుకొని పెండింగ్ పనులపై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ రోజు స్పెషల్ డ్రైవ్లో 76 పెండింగ్ అనుమతుల్లో 57 క్లియర్ చేశామని చెప్పారు. ప్రధానంగా అన్ని అనుమతులు ఉండి జాప్యం చేస్తున్న పనులను సత్వరమే పరిష్కరిస్తున్నామన్నారు. ఈ డ్రైవ్లో రాష్ట్ర స్థాయి జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారని అన్నారు. అన్ని పర్ఫెక్ట్గా ఉంటే ఎన్ఓసీలు జారీ చేయాలని ఇప్పటికే అధికారులకి ఆదేశించడం జరిగిందన్నారు. రాష్ట్రంలోని అనేక మున్సిపాలిటీల్లో ఇలాంటి డ్రైవ్లు నిర్వహించాలని ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారని పేర్కొన్నారు. ఎల్లుండి విశాఖపట్నంలో టౌన్ ప్లానింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామన్నారు. రాష్ట్రంలో టీడీఆర్ వ్యవహారంలో అనేక అవకతవకలు జరిగాయన్నారు. టీడీఆర్ అవకతవకలపై ముఖ్యమంత్రితో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. కక్ష సాధింపుతో కాకుండా ఎవరైతే తప్పు చేశారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. కార్పొరేషన్లో సంతకాల ఫోర్జరీ విషయంపైన విచారించి చర్యలు తీసుకుంటామన్నారు. ముందుగా కార్పొరేషన్ కార్యాలయంలో కొంత ఉద్రిక్తత నెలకొంది. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తన అనుచరులతో సమావేశానికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో వివాదం నెలకొంది. దీంతో ఇరువురి మధ్య తోపులాట జరిగింది. ఎమ్మెల్యే సర్ది చెప్పడంతో పరిస్థితి సద్దుమణిగింది.
దయచేసి కార్పొరేటర్స్ అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాను. కార్పొరేటర్స్ కానీ ఎవరైనా ఉంటే ముందుకు రావాలి. దయచేసి కార్పొరేటర్స్ కానీ ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చేయండి.
అందరూ ప్రశాంతంగా ఉండండి. బాగుంటుంది. ప్రశాంతంగా ఉండండి.
సస్పెండ్ చేయాలి
అల్తాఫ్,
ఎమ్మెల్యే గారిని
అల్తాఫ్.
కమిషనర్ గారు రివ్యూ మీటింగ్ మంత్రి గారు ఆహ్వానించారు, వచ్చాము. పోలీస్ ఎవరండి? Fourth town CI, fourth town CI action తీసుకోండి. పని బయటికి మనం
అందరూ బయట ఓన్లీ అర్జీదారులు ఉంటే మన వాళ్ళందరూ బయటికి పోండి. ఓన్లీ అర్జీ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు మీకు. ఫోటో వెంటనే, ఫోటో వెంటనే, ఫోటో వెంటనే.
ఆయన ఆపేదానికి.
ఏరా? ఏరా? ఏరా?
నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు కార్పొరేషన్లో టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టాం. ఎందుకంటే అనేకమైన ఆరోపణలు గత ప్రభుత్వంలో జరిగినాయని రావటం, దాని మీద యాక్చువల్గా ఎంతోమంది కూడా నాకు కంప్లైంట్ చేశారు. సార్, మా బిల్డింగ్ అప్రూవల్ లేట్ అవుతున్నాయి, మేము ఇబ్బంది పడుతున్నాం, మేము అన్నీ కట్టాము, అన్నీ క్లియర్ చేసాము, అయినా డిలే అవుతున్నాయంటే నేను యాక్చువల్గా కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్పాను, దీని మీద ఒక ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్ మీరు చేయండి, నేను కూడా చేస్తానని. అయితే గత 4-5 రోజుల్లో మొత్తం 76 ఉన్నాయి పెండింగు, మొత్తం 76 పెండింగ్ ఉన్నాయి. 76లో దాదాపు ఒక 57 క్లియర్ అయినాయి. ఒక 57 వరకు యాక్చువల్గా క్లియర్ చేయడం జరిగింది. ఇవాళ మార్నింగ్ కూడా, మార్నింగ్ నుంచి ఇప్పుడు ఒక 10 క్లియర్ చేశారు. ఇంకా కూడా యాక్చువల్గా పర్సూ చేస్తున్నారు. ఆన్ the spot ఏదైతే ఇబ్బంది లేకుండా లీగల్గా కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కానీ వాళ్ళు కట్టాల్సిన ట్యాక్సులు కట్టడం, డీవియేషన్స్ ఎటువంటి లేకుండా ఉంటే స్పాంటేనియస్గా చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. మన town planning director of state వారు వారి సిబ్బంది కూడా వచ్చి కూర్చున్నారు. కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది కూడా ఉన్నారు. అదేవిధంగా అర్బన్ అథారిటీ వాళ్ళు ఉండారు, వీసీ గారు. ఇవి కంప్లీట్ చేయమని చెప్పటం. అయితే నేను వచ్చే లోపల కమిషనర్ గారు యాక్చువల్గా దాదాపు ఒక ఎన్ని కంప్లీట్ చేశారు, 40 దాకా వారు కంప్లీట్ చేశారు. నిన్న town planning director of state madam వచ్చి యాక్చువల్గా నిన్న కూర్చొని నిన్న ఈవినింగ్ కొన్ని చేసింది. ఇవాళ మార్నింగ్ నుంచి ఒక 10 అయినాయి, ఇంకా ఒక 30 ఉన్నాయి, ఒక 30 వాటిని కూడా పర్సూ చేస్తున్నారు. కొన్ని బిల్డింగ్స్కి అంతా అయిపోయింది, మాకు ఎన్ఓసీ లేదంటే నేను ఇప్పుడే అధికారులకు ఆదేశించాను. వాళ్ళు పోయారు. ఆ పొయ్యి యాక్చువల్గా కొలతలు వేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళకు కూడా ఎన్ఓసి ఇస్తున్నారు. నేను స్పాంటేనియస్గా కంప్లీట్ చేయమన్నాను. అది రేపు ఎల్లుండి కాకుండా ఇవాళ ఎన్ని చేయగలరో మన చేతిలో ఉండి ఇబ్బంది లేకుండా ఉండి ఎన్ని ఇవాళ కంప్లీట్ కావాలన్నా ఇవాళ నైటు రాత్రి 10 అయినా 11 అయినా 12 అయినా కంప్లీట్ చేస్తారు. వాళ్ళ యాంగిల్లో పెండింగ్ ఏదన్నా ఉంటే షార్ట్ ఫాల్స్ అంటారు, వాటిల్ని సబ్మిట్ చేస్తే సబ్మిట్ చేసిన 1 వీక్ లోపల పర్మిషన్ ఇచ్చేటట్టుగా చేయమన్నాను. నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు కూడా ఈ డ్రైవ్ పెడతాను. నెక్స్ట్ వీక్ మళ్ళీ నెల్లూరు వచ్చినప్పుడు మళ్ళీ ఇదే డ్రైవ్ కంటిన్యూషన్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అవి పెడుతున్నాను. నేను నెల్లూరు కార్పొరేషన్ ఉండే అందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు డీవియేషన్స్ లేకుండా అప్లై చేసుకోండి యాజ్ పర్ రూల్స్. మీకు నిమిషాల్లో ప్లాన్ అప్రూవల్ వస్తుంది. మీరు కట్టుకోండి. మీకు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా మీరు ఫోన్ చేయండి, లేదా నేను యాక్చువల్గా నెక్స్ట్ వీక్ వస్తా. నేను నెలకు ఒకసారైనా ఈ డ్రైవ్లో కూర్చుంటా, నెలకి ఒక్కసారైనా ఈ డ్రైవ్లో కూర్చుంటాను. ఎల్లుండి మళ్ళా విశాఖపట్నంలో కూర్చోబోతుంది ఇదే డ్రైవ్. రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీలో ఇలాంటి డ్రైవ్ యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారు. ఇది చేయటం వల్ల స్పాంటేనియస్గా కొన్ని సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇంకేదైనా కొర్రీ ఉంటే వాళ్ళకి గైడ్ చేస్తే వాళ్ళు కూడా ఆ సర్టిఫికేట్లు తెచ్చుకునేటట్టుగా ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు కొన్ని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి సర్టిఫికేట్ తెమ్మంటున్నారు. యాక్చువల్గా ఆ కొత్త పాలసీ వల్ల ప్రజలకు కొంత ఇంకా అడ్వాంటేజ్ అవుతుంది. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఆ కొత్త పాలసీలో పోవటం జరుగుతుంది.
అంటే కొన్ని చాలా లక్షల రూపాయలు వ్యయం చేసి అంతా వృధా అయింది కదా సార్. అది ఇప్పుడు యూటిలైజ్ అవుతుంది, ఎన్ని రోజుల్లో అవుతుంది?
అంటే ఏదైతే ఇల్లే కట్టామో అవన్నీ కంప్లీట్ చేస్తాం. ఏదైతే ఆల్రెడీ స్టార్ట్ చేసి వర్క్ జరుగుతుందో, గత వైసీపీ ప్రభుత్వం ఆపిందో వాటిలన్నింటినీ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
అంటే మీకు తెలిసిందే సార్, నెల్లూరులో బోడుగులు ఎక్కువ, అందరూ చాలా ఇబ్బంది పడతారు
అందరు అధికారులకు కూడా నేను చెప్పాను, నేను నెల్లూరులో డ్రైవ్ చేస్తున్నాను, మీరు కూడా యాక్చువల్గా డ్రైవ్ చేసి అన్ని దగ్గరలా చేయమని. ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది.
సార్. ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ గారు మీరు కలిసి ఇల్లు సంఖ్యను తీసుకొచ్చారు నెల్లూరుకి, చాలా మందికి గృహ అవస్థ కల్పించాలని. అది బ్రేక్.
ఒక నిర్లక్ష్యం ఒప్పుకుంటున్నాను. కొన్ని అంటే స్టాఫ్ లేకుండా షార్టేజ్ వల్ల ఉంటుంది. కొన్ని వచ్చి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ లీగల్ అంటే ఇద్దరు వ్యక్తులు రిజిస్ట్రేషన్ ఒకరు చేసుకొని ఇంకో ఆయన అగ్రిమెంట్ మీద ఉండి అగ్రిమెంట్ ముందు చేసుకున్నాడు, తర్వాత రిజిస్టర్ చేసుకున్నాడు, ఎన్నాది ఆయన నాది అంటే ఒకరు కోర్టుకు పోవటం, కోర్టులు ఆగినాయి ఉండే ఇట్లా.
అవన్నీ కూడా విత్ ఇన్ ఎస్ఎల్ఏనే ఉన్నాయి సార్.
సార్, కొంతమంది నిరుపేదలు టిడ్కో ఇళ్ల కోసం కొంత అమౌంట్ పే చేస్తున్నారు సార్. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏంటి సార్?
మా ఈ టిడ్కో ఇళ్ళది యాక్చువల్గా ఏంటంటే రాష్ట్రంలో 2014-17 ఉన్నప్పుడు 7,01,000 ఇళ్ళు శాంక్షన్ చేశాం. 5 లక్షల ఇళ్ళకి నేను అప్పుడు ఇచ్చాను అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్సు. 4,64,000కి టెండర్ ఇచ్చాం. అందులో మా ప్రభుత్వం పోయేటప్పటికి 71,000 ఇళ్ళు కంప్లీట్ చేసాము. ఒక 94,000 ఇళ్ళు 75% అయినాయి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాలసీనే మార్చి జిగ్జాగ్ చేశారు.
అయితే 2,61,000కే కన్ఫర్మ్ చేశారు. అంతకు మించి వద్దు, 2,61,000కి తగ్గించేశారు ఆ ఇల్లు 5 లక్షల్ని. అయితే దాని మీద రేపు సీఎం గారి దగ్గర రివ్యూ ఉంది. రేపు సీఎం గారి దగ్గర రివ్యూ తీసుకున్న దాని మీద ముందుకు పోయి ఎవరైతే ప్రజలు 2014-19 దాకా అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఇవ్వటం జరుగుతుంది.
సార్, ఈ డ్రైవ్ రాష్ట్రంలో
వచ్చింది బాలాజీనగర్లో ఉంది. యాక్చువల్గా నాకు ఆల్రెడీ ఎలక్షన్ అప్పుడు తిరిగేటప్పుడు చెప్పారు. ఇప్పుడు ఒక రిప్రజెంటేషన్ కూడా వచ్చింది. దాన్ని యాక్చువల్గా సీఎం గారితో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి దాన్ని ఏం చేయాలో ఖచ్చితంగా చేయటం జరుగుతుంది. అటువంటి ఇబ్బందులు కూడా లేకుండా చేస్తాం. మీరు ఏదైతే చెప్పారో ఉండ ఇబ్బందులు పడుతున్నారు కొందరు, ఖచ్చితంగా చేస్తాం.
సార్, వెంకటేశ్వరపురం అయితే అసలు 2 53, 54 రెండు వార్డులు కంప్లీట్ లాక్ చేసేసారు సార్.
అంటే వెంకటేశ్వరాపురం కొద్దిగా డిఫరెంట్ అది. అంటే రివర్ కోర్సు ఏరియా ఎంతవరకు ఉందో అంతవరకు యాక్చువల్గా పర్మిషన్స్ రావు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం. అది కాకుండా మిగతా ఏరియా ఎంత ఉందో దాన్ని మెజర్మెంట్ చేసి వాటికి ఇబ్బంది లేకుండా చేయటం జరుగుతుంది. అంటే మీరు చెప్పినట్టుగా రివర్స్ కోర్సు కాకుండా వేరే కారణాల వల్ల కానీ పెట్టుంటే దాన్ని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెప్పి రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఫార్గా ఉండారు. వాళ్ళు ఎంతో కాలం నుంచి 40 ఏళ్ళు 50 ఏళ్ళ నుంచి ఫ్యామిలీస్ ఉండి ఈరోజు వాళ్ళని కాదంటం కరెక్ట్ కాదనేది అంతా ఉండారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు హెల్ప్ చేయడం జరుగుతుంది, చేస్తాను కూడా.
సార్, పెండింగ్ దరఖాస్తులు స్వీకరించారు. ఎలాంటి సమస్యల పట్ల ఈరోజు ప్రజలు చెప్పడం జరిగింది?
అంటే పెండింగ్ దరఖాస్తుల్లో కొన్ని లీగల్ ఉన్నాయండి. అంటే వాళ్ళ మధ్య డిస్ప్యూట్ ఉండటం వల్ల అవి ఉన్నాయి. దానికి యాక్చువల్గా ఒకరు కోర్టు పోయి స్టే తెచ్చారు, ఆర్డర్ తెచ్చుకున్నారు, రెండోళ్ళు తెచ్చుకోవాలా. అవి మాత్రం కోర్టు ఆర్డర్ ద్వారానే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే బియాండ్ కోర్టు మనం చేయటానికి లేదు. అలా కాకుండా ఇక్కడ ఏదైతే లాగిన్లో డిలే అయినాయో అవి యాక్చువల్గా 10 కేసుల దాకా ఇప్పుడు దాకా చేశారు, 10 దాకా ఇంకా కూడా పర్సూ చేస్తున్నారు. కొన్ని ఎన్ఓసి ఇవ్వాలి, మా బిల్డింగ్ పూర్తి అయిపోయింది, డిలే చేస్తున్నారంటే ఇప్పుడే అధికారులు పంపించాను, పోయి ఆ బిల్డింగ్ చూసేసి కొలతలు వేసుకొని రండి, ఇమీడియట్గా ఎన్ఓసి ఇవ్వమని. ఇలాంటి కొన్ని అంటే ఏం చెప్పాలంటే కొన్ని డిపార్ట్మెంటల్ డిలే కూడా ఉన్నాయి, ఇది కాదంటలేదు. ఆ డిపార్ట్మెంట్ డిలే పోవాలని యాక్చువల్గా ఈ డ్రైవ్ చేయటం జరిగింది. ఖచ్చితంగా దీనివల్ల ప్రజలకు లాభం ఉంటుందని ఫ్యూచర్లో ఒక్కటే నేను చెప్పేది, గతంలో 2014-19 ఉన్నప్పుడు ఎవ్రీ వీక్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో, ప్రతి కార్పొరేషన్లో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి నగర పంచాయతీలో ఈ వారంలో ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయి, ఎన్ని డిస్పోజ్ చేశారు, ఎన్ని పెండింగ్ ఉన్నాయి అడిగేవాడిని. ఆ సిస్టమ్ గత 5 సంవత్సరాలు తీసేశారు. మళ్ళీ ఆ సిస్టమ్ని యాక్చువల్గా తీసుకొస్తున్నాం. పురసేవ అనే ఒక ఇది కూడా ఉండింది, దాన్ని కూడా రివైవ్ చేస్తున్నాం. ఇవన్నీ చేయడానికి మరొక 2 నెలలు పడుతుంది.
సార్, చివరిగా గడిచిన 5 కాలం పాటు టౌన్ ప్లానింగ్ లో అనేక అవినీతి అక్రమాలు జరిగినట్టుగా తెలుస్తా ఉంది. దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు పురపాలక శాఖ మంత్రి?
ఖచ్చితంగా అండి, టీడీఆర్లు అయితే చాలా వేల కోట్ల అవకతవకలు జరిగినాయి. దాని మీద కొంత రిపోర్ట్లు కూడా వచ్చినాయి. అందుకని యాక్చువల్గా దాని మీద కూడా యాక్చువల్గా యాక్షన్ తీసుకోవడానికి కమిటీలు వేసాము. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయాము. ముఖ్యమంత్రి గారు కూడా రేపు రివ్యూ ఉంది మళ్ళీ దాంట్లో ముఖ్యమంత్రి గారి దగ్గర రేపు రివ్యూలో కూడా కొన్ని డెసిషన్స్ తీసుకుంటాం. ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే 2014-19లో నేను ఎప్పుడు వినలే అసలు టీడీఆర్ బాండ్లలో ఇలా.